హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రైతులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. pm kisaan ఇరవై ఒక్క విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం పదివేల రూపాయలకు పెంపు చేసే అవకాశం ఉంది. ఒకవేళ పెంపు చేస్తే విడతకు ఎంత విడుదల చేస్తారు, ఎన్ని విడతలు విడుదల చేస్తారు, ఈ ఇరవై ఒక్క విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ సూపర్ గుడ్ న్యూస్ని మీతో షేర్ చేయబోతున్నాను. రైతులకు సంబంధించిన పథకాలైన అన్నదాత సుఖీభవ, pm kisaan samman nidhi పథకాల్లో పెద్ద మార్పులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా ఈ పథకాల కింద ఇస్తున్న డబ్బులు మరింత పెంచబడ్డాయి. పెంచిన డబ్బులు మీ ఖాతాల్లో పడాలంటే కొన్ని ముఖ్యమైన పనులు తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాల్లో ఐదు వేల రూపాయలు జమ చేసింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం pm kisaan samman nidhi పథకం కింద రెండు వేల రూపాయలు విడుదల చేసింది. అంటే అర్హులైన ప్రతి రైతు ఖాతాల్లో మొత్తం ఏడు వేల రూపాయలు జమ అయ్యాయి. అయితే కొందరి ఖాతాల్లో డబ్బులు పడకపోతే వారు వెంటనే రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు లేదా సిఎస్సి సెంటర్లలో గ్రీవెన్స్ పెట్టుకున్నారు. ఇప్పటికే ప్రభుత్వం వీటిని పరిశీలించి త్వరలోనే రెండో విడతలో డబ్బులు జమ చేయడానికి సన్నాహాలు చేస్తుంది. ఇకపోతే pm kisaan పథకం కింద ఇంతవరకు ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తూ వచ్చారు. కానీ తాజాగా కేంద్ర ప్రభుత్వం ఈ మొత్తాన్ని పెంచి పదివేల రూపాయలు చేయాలని నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నారు. ఇకపై మూడు విడతలుగా కాకుండా నాలుగు విడతలుగా ఒక్కో విడతలో రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. ఇంకా మోడీ గారు అఫీషియల్గా ప్రకటించలేదు, త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. ఈ బెనిఫిట్ పొందాలంటే రైతులు తప్పనిసరిగా రైతు గుర్తింపు కార్డు తీసుకోవాలి. దీనికోసం ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, ఫోన్ నెంబరు లింక్ చేసి అగ్రికల్చర్ ఆఫీసులో అప్లై చేయాలి. ఈ కార్డు ఉండడం వల్ల పంట నష్ట పరిహారం, ధాన్యం కొనుగోలు, ఎరువులు, విత్తనాలు సబ్సిడీ రేట్లకు అందుకోవచ్చు. అలాగే pm kisaan డబ్బులు కూడా ఖచ్చితంగా ఖాతాల్లో పడతాయి. ఈ కార్డును ఆధార్ కార్డు లాగా ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రాబోయే ఇరవై ఒక్క విడత డబ్బులు దసరా కంటే ముందే రైతుల ఖాతాల్లో జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అంటే అక్టోబర్ నెలలోనే ఈ pm kisaan ఇరవై ఒక్క విడత డబ్బులను విడుదల చేసే అవకాశం ఉంది. పెంపు చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. బట్ దీని మీద ఇంకా క్లారిఫికేషన్ రావాల్సి ఉంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.